వీళ్ళు రాసిన తర్వాత ఇంక వాళ్ళు ఆపకూడదు కదా.
ఆపకూడదండి. అదే అదే మేము మాట్లాడామండి.
అదేంటమ్మా,
ఇది ఎప్పుడు జరిగింది? ఈ రోజు డెంకాడ డెంకాడ దాన్ని మేము పట్టుకెళ్ళాము. శ్రీనివాస శ్రీనివాస మిల్లు దగ్గర.
ఏ మిల్లర్తో జరిగింది? ఏది నెంబర్ ఉందో ఇవ్వండి నాకు.
ఆకి శ్రీనివాస నాన్న సెల్లేది.
శ్రీనివాస్ గారు కనెక్ట్ చేసి నాకు ఇవ్వండి అమ్మా. రాజేష్ గారు, మీ మిల్లు గురించి ఇప్పుడే కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ ఆర్ఎస్కేఎల్ దగ్గర స్లిప్ రాసిన తర్వాత రిజెక్షన్, ఇంకా మీరు మళ్ళీ తేమ శాతం ఎక్కువ ఉందని కానీ, ఎక్కువ కావాలని కానీ, డబ్బులు ఎక్కువ అడగడం కానీ అవేం చేయకూడదు. ఇంకా అది డైరెక్ట్గా గవర్నమెంట్ దగ్గర నుంచి ఆర్డర్. మరి ఇప్పుడు వచ్చింది చందక లక్ష్మి గారు అని వాళ్ళకి వచ్చిందంట ఆల్రెడీ, రామలక్ష్మి గారు. అది అక్కడేమో ఇబ్బంది పెడుతున్నారంట రైతుల్ని. లే లేకపోతే నేను ఎందుకు కాల్ చేస్తాను? నేను పొలం దగ్గర ఉన్నాను, అక్కడ ఇబ్బంది అవుతున్నది. Clear instruction from the minister గారు, గవర్నమెంట్ ఏంటంటే ఇక్కడ స్లిప్ రాసి ఇంత పర్సంటేజ్ తేమ శాతం ఉన్నదాని తర్వాత మీరు ఇంక మాట్లాడడానికి వీల్లేదు.